మోదక ప్రియ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ ఆ గణనాథుడు ఈ మనం ఈరోజు తలపెట్టినటువంటి కార్యక్రమానికి ఎటు స్వామీజీల దగ్గరికి వెళ్ళినా సరే మొట్టమొదటిగా అడిగినటువంటి ప్రశ్న, స్వామి మీరు భగవంతుని చూశారా అని ఆయన అందరినీ అడిగేవాడు. అడిగితే ఎవరు దానికి సమాధానం చెప్పలేకపోయారు. అయితే ఎప్పుడైతే రామకృష్ణ పరమహంస గారి దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు భగవంతుని చూశారా అని రామకృష్ణ పరమహంసని అడిగినప్పుడు ఆయన ఒక అద్భుతమైనటువంటి మాట చెప్పాడు. ఈయనైతేనే నన్ను సనాతన ధర్మంలో నన్ను ముందుకు తీసుకెళ్ళగలిగిన వాడని. అప్పుడు రామకృష్ణ పరమహంస యొక్క సాష్టాంగ నమస్కారం చేసి రామకృష్ణ పరమహంసకి ఆయన శిష్యుడిగా మారినటువంటి సందర్భం. ఈరోజు మనం దీన్ని కనుక అన్వయం కనుక చేసుకున్నట్లయితే మనకి ఈ మందిరం నుంచి ఈ ప్రాంతానికి రావటం అంటే ఏదో పని చేసుకుందాం అన్నటువంటి వారికి గురి కుదరటం, ఆ స్వామి యొక్క ఆరాధనలో ఆయన యొక్క దీనిలోనే మన జీవితాన్ని ఆయనకి నిత్యం ఆరాధన చేయటం, ఎంతో మంది శిష్యులు కూడా ఏర్పాటు చేయటం అన్నటువంటి మనకి రామకృష్ణ పరమహంస గారు వారు జన్మి ఆ ధర్మాన్ని మనం కూడా కొనసాగించాలనే ఉద్దేశంతో ఈ దేవాలయానికి ధర్మకర్తలుగా ఉండి వారి నాన్నగారు అప్పటికి ఉన్నటువంటి దానికంటే ఇంకా బ్రహ్మం గారి యొక్క దివ్యమైనటువంటి ఈ బ్రహ్మం గారి మఠం పరిణమిల్లుతుందంటే దానికి ముఖ్యమైనటువంటి కారణం వీరి యొక్క అన్నదమ్ములు రామలక్ష్మణులాగా వీళ్ళకి మనందరం కూడా ఒకసారి కరతాళ ధ్వనుల ద్వారా స్వామి వారి యొక్క ఆశీస్సులు లభించాలని మనందరం కూడా కోరుకుందాం. మనసురుడు ఎప్పుడూ ఎదురుగా ఉంటాడు. కారణం ఏమిటంటే అదే ఆ కథ అంటే మించినటువంటి మార్గమే లేదు. భక్తికి భగవంతుడు లొంగిపోతాడు. అందుకే కదా రకాలైనటువంటి చిత్రహింసలు పెట్టినా సరే ప్రహ్లాదుని సంహరించలేకపోయాడు హిరణ్యకశిపుడు. భక్తికి లొంగుతాడు. ఆ భక్తి ఎలా ఉంటుంది అంటే అందుకనే దాన్ని ఏమన్నారు, మాటని మంత్రం అన్నారు, పాటని నాదోపాస. ఇది స్వామివారికి సమర్పించడం ద్వారా స్వామివారు వాడే ముత్తుస్వామి దీక్షితులు, అటువంటి వాడే శ్యామశాస్త్రి. కాబట్టి వీళ్ళందరూ కూడా నాదోపాయన 93 కోట్ల సార్లు రామనామాన్ని జపించారు. నాలో ఐక్యమైపోతావని చెప్పినప్పుడు ఎప్పుడైతే స్వామివారిలో ఆయన ఐక్యం ఒక ఆ సూర్య కిరణాలు ఏ విధంగా అయితే పైనుంచి కిందకు వస్తాయో కింద నుంచి రామనామం అన్నటువంటి అనిపించిందట. అది గానానికి ఉన్నటువంటి గొప్పతనం. అది ఆ సంఖ్యలో అమ్మవారి యొక్క పాదాల చెంత దగ్గరికి వెళ్ళి, అమ్మ నేను మాట్లాడదామంటే నాకు వాక్ రావట్లేదు, నేను ఏదైనా రాద్దామంటే చెయ్యి కదలటం లేదు, ఏదైనా మంచి పాట పాడదాం నన్ను కరుణించు తల్లి అని చెప్పి ఎంతో మంది మహానుభావులు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి రాయాలన్నటువంటి స్ఫురణ రాదు, ఆ పాటని పాడాలన్నటువంటి ఆ ఉపకరణం చేసుకోవడం అనేది చాలా ముదావహమైనటువంటి విషయం. దీన్ని గణపతి ప్రార్థన చేయాలి. పాటలు కూడా.
అందరూ పడుతుంది. అందరూ.
బాలన్న, బాలన్న, అందరికి తలా ఒక సీడ్ ఇచ్చేసాడు. తలా ఒకటి ఇచ్చేసాడు నిల్చున్న వాళ్ళందరికీ.
గ్రూపుల్లో పెట్టడం కానీ అందరికి పంపిస్తే పెట్టుకోవడం, వెళ్ళి వినేటటువంటి. Thank you sir. చక్కగా భగవంతుడు కోరుకునేది కూడా అదే, ఎప్పుడు నిరంతరం ధ్యానంతో ఉండాలి. అటువంటి ధ్యానశీలురు కాబట్టే వారు నేను మాట్లాడటం.
కార్యక్రమం బ్రహ్మంగారి మఠం మా ఆధ్వర్యంలో జరగడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. దానికి ముఖ్య అతిథులుగా వచ్చిన మా శ్రీనివాస్ గారు అందరికీ ధన్యవాదాలు.
Thank you Nageswaramma గారు. చక్కటి పద్యాలు వినిపించారు. ఉండే వాళ్ళందరూ కూడా దుర్గ ఎవరంటే మీ అమ్మ కాదు, మా అమ్మ దుర్గమ్మ. ఆ బెజవాడ కనక దుర్గమ్మ, దుర్గ మాయమ్మ, కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపద. అమ్మను ఆరాధన చేస్తే ఏమవుతుందండి?
దేవుడి మీద భక్తితోటి అతను అంటే ఆలోచన రావడమే చాలా గొప్ప విషయం. దాన్ని ఈరోజు క్యాసెట్ల రూపంలో రిలీజ్ చేసి అతని భక్తిని, దేవుడి మీద అతని ప్రేమని చాటుకున్నందుకు అభినందిస్తూ, ఇక్కడ మా గుళ్ళో, ఈ బ్రహ్మంగారి గుళ్ళో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకొని పెద్దలు రామకృష్ణ గారి చేత.
ఈ సిడి ఆవిష్కరణ అనేది చేయటం చాలా గొప్ప విశేషం. చాలామంది చేస్తున్నారు, కానీ మా మిత్రుడు చెప్పగానే వీలు చేసుకుని రావడానికి నేను ధన్యుడను. అయితే వినరాని విషపు మాటలెన్నో వినిచుయునాని విషపు మాటలెన్నో వినిచుయుంటిమి కనరాని దృశ్య.
నాకు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా శిరస్సు వంచి పాదాభివందనం. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఏదో చిన్న ప్రయత్నం స్వామివారితోటి 25 సంవత్సరాలుగా సేవ చేసుకుంటూ పాడుకుంటూ ఉన్నాను. మా అన్నయ్య గారు, నాకు మాటలు రావట్లేదండి, ఎందుకంటే చాలా కష్టపడ్డాను. ముందు మా అన్నయ్య గారికి చెప్పుకోవాలి, ఏమనుకోవద్దు, మాటలు రావట్లేదు.
సార్ని అడిగాను, ఇక్కడ మా సుబ్బారావు సార్ని అడిగితే నేను ఉంటాను నీకు, ఇక్కడ పెద్ద ఆయన గారు ఉన్నారు, రామకృష్ణ పరమహంస, అట్లాగే బ్రహ్మానంద్ సారు, ఇక్కడ పేరు పేరున పెద్దవారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు సార్. శిరస్సు వంచి పాదాభివందనం సార్. పాటనైతే పాడగలుగుతున్నాను కానీ మాటలు ఎదురు రావట్లేదు సార్. నిజంగా చెప్పాలంటే మా అన్నయ్యలు ఇద్దరికి నేను చాలా రుణపడి ఉన్నాను సార్. అట్లాగే నా శ్రీమతి గారికి మాటలు రావట్లేదు, చాలా కష్టపడ్డాను. 60 రోజుల పాటు రాత్రి పగళ్ళు కష్టపడ్డాను సార్ పాటల కోసం. తను నా కూతురు అయితే exam time, intermediate exam time, daddy 3 గంటలకల్లా లేగవాలి, నువ్వు చూసుకోవాలి అని నా తపనకి, నా ఆవేదనకి, నా అన్నయ్య, మా వదిన గారు, నా శ్రీమతి గారు ప్రతి విషయంలోనూ కాల్ చేస్తూ ప్రోత్సహిస్తూ ఎన్నంటి ఉండి నడిపించారు సార్. ఎప్పటికీ వాళ్ళకి రుణపడి ఉంటాను సార్. ఇప్పుడు కూడా మార్నింగ్ టైం టిఫిన్ నేను చేసి పెట్టుకుంటానని సార్ ఏమో స్నాక్స్ అంటే కాదు టిఫిన్ పెట్టాలి అంటాడు. ఏ విషయంలో కూడా తక్కువ చేయడు సార్ మా అన్నయ్య గారు. మా చిన్నన్నయ్య గారు అయితే ఇంకా పండుకుంటారు. అన్ని విషయాల్లో కూడా నాకు సమకూర్చి నాకు ఫ్యామిలీ మెంబర్స్గా ఉన్నారు సార్. అట్లాగే బ్రహ్మానందం సార్, రామకృష్ణ పరమహంస సార్, మేము వస్తాము ముందు నడిపిస్తాము అన్నారు సార్. చాలా చక్కని పాటలు, కొన్ని కొన్ని విషయాలు అయితే చాలా నేనేనా పాడాను అని నా ఫీలింగ్తో కూడా ఉన్నాయి సార్. చాలా చక్కగా పాడాను. పాదయాత్ర చేశాను సార్ ఇక్కడి నుంచి శబరిమలై. అప్పుడు కూడా మా అన్నయ్య అన్నాడు, రే నువ్వు చిన్న పని కాదు నువ్వు చేస్తుంది, ఇంట్లో ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, 1000 కిలోమీటర్లు నడవాలి అంటే వెళ్తా అన్నయ్య అన్న. స్వామివారి కోసం ఏదైనా చేస్తాను, కానీ మీరున్నారు నాకు సపోర్ట్ అన్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ప్రతి విషయంలోనూ మా అన్నయ్య గారు నాకు అనువనువుగా ఉంటారు సార్. నా కోసం చాలా చేశారు మా అన్నయ్య గారు. ఆయనకి ఏమిచ్చి రుణం తీర్చుకుంటానో కూడా నాకు తెలియదు, కానీ ఇంత ద్వారాగా మీ అందరి ద్వారాగా మా అన్నయ్యకి పాదాభివందనం సార్. అట్లాగే సుబ్బారావు సార్ నాకు ఎన్నంటూ ఉండి నాకు ఏమీ తెలియకపోయినా కూడా నడిపిస్తున్నారు సార్. నేనున్నాను బాలు, నువ్వురా, నేను అన్నీ చూసుకుంటాను, జస్ట్ ఫోన్ కాల్ సార్, మీరు ఇంటికి రండి మాట్లాడదాం అన్నాడు సార్. సుబ్బారావు సార్ అన్నీ ఆయనే చూసుకుంటున్నాడు సార్. ప్రతి విషయంలోనూ నాకు తోడుగా ఉన్నారు సార్. మీరందరి సహాయం, మీ అందరి దీవెనలు నాకు ఎల్లవేళలా ఉండాలని, నా పాటలను ఆశీర్వదించి నన్ను ఆశీర్వదించి ముందు ముందుకు తీసుకెళ్లాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను సార్. మీ అందరి కోసం చిన్న పాట సార్. ఇక్కడ లేడురా దేహమునందే ఉన్నాడురా, నిన్ను నీవు తెలుసుకోరా, నీలో దైవాన్ని దర్శించరా, రామనామమే పలుకరా, శ్రీరామ గానమే పుణ్యమురా. శ్రీరామ రామ జయ రామ శ్రీరామ శ్రీరామ, శతకోటి నామాల రామ శ్రీరామ శ్రీరామ. దేవుడు ఎక్కడ లేడురా, దేహమునందే ఉన్నాడురా. సార్ ఈ పాటలు చాలా ఉన్నాయి సార్, మీ అందరి ఆశీర్వచనాలు నాకు కావాలి సార్. సార్ ముఖ్యంగా మీరు నన్ను చాలా ప్రోత్సహించారు సార్. పేరు తెలియకుండా క్షమించండి సార్.
అమృతేనామృతాంబురీం తస్మై బ్రహ్మాజ బ్రహ్మాజ ఆయుకీర్తిం ప్రజాం దదో భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణ పౌరుషేయ ఉద్ధరేదో బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాయన్ ప్రచంద్రమాస్తిరతి దీర్ఘమాయుః. ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు ఐశ్వర్యమస్తు ధనధాన్య సమృద్ధిరస్తు వంశాభివృద్ధిరస్తు గోత్రాభివృద్ధిరస్తు ఇష్ట సంపదస్తు మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. శ్రీ గోవిందమాంబా సమేత జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి దివ్య అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు. శ్రీ కాశయ్య స్వామి అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు. తథాస్తు తథాస్తు తథాస్తు. స్వస్తి. బ్రహ్మణో వేద అమృతేనామృతాంబురే తస్మై బ్రహ్మాజ బ్రహ్మాజ ఆయుకీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ పౌరుషేయ ఉద్ధరేదో బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘాయుష్మాన్ భవ. శ్రీ గోవిందమాంబా సమేత జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు ఐశ్వర్యమస్తు ధనధాన్య సమృద్ధిరస్తు వంశాభివృద్ధిరస్తు గోత్రాభివృద్ధిరస్తు ఇష్ట సంపదస్తు మనోవాంఛాఫలసిద్ధిరస్తు. శ్రీ గోవిందమాంబా సమేత జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి దివ్య కృపా కటాక్ష వీక్షణ ఫలసిద్ధిరస్తు. శ్రీ కాశయ్య స్వామి దేవతా సంపూర్ణం భవతి సదా పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సార్వభౌమస్య అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య ఆదిమధ్యాంతరహితస్య రుద్రాక్షమాలాకమండలధరస్య భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞాన ప్రబోధకస్య శ్రీ గోవిందమాంబా సమేత జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి దివ్య కృపా కటాక్ష వీక్షణ ఫలసిద్ధిరస్తు. శతమాన తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తద్గురోర్నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మస్త్వం ప్రజాపతిః త్వం జనామ ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో. ఓం శతమాన కటాక్ష సిద్ధిరస్తు తథాస్తు. తిష్టతి పరిపూర్ణ శ్రీ గోవిందమాంబా సమేత జగద్గురు వీర బ్రహ్మేంద్ర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద బల సిద్ధిరస్తు తథాస్తు తథాస్తు తథాస్తు. భవతి జాయమానోహం కేతురుష సామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాయం ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయుః. ఓం ఆయుష్యమస్తు మనోవాంఛాఫల సిద్ధిరస్తు. ఓం యో వైదాం బ్రహ్మణో వేద అమృతేనామృతాంబురీం తస్మై బ్రహ్మాయ బ్రహ్మాయ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. బుద్ధరేదో బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావధీర్వై దేవతా సాచార్య భేదా విద్యే బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే నమస్కుర్యాణం శ్రీలం కీర్తస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయుష్మాన్ భవ. సంపూర్ణ శ్రీ గోవిందమాంబ.
గజ్జలకొండ బాలకృష్ణ అందరూ బాలు అని పిలుచుకునే మిత్రుడు, సామాన్యమైన వ్యక్తి అయినా చాలా కష్టపడి తనకున్న పరిజ్ఞానంలో అద్భుతంగా 12 పాటలు పాడి 4 పాటలు రచించి చక్కగా సీడీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సీడీని ప్రజల్లో తీసుకెళ్లేందుకు మా నగర అభివృద్ధి కమిటీ తరఫున తప్పక మిత్రుడు బాలుకి సహకరిస్తామని తెలియజేస్తూ ఈ మంచి కార్యక్రమానికి హాజరైన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.
భక్తి మార్గాలు ఉంటాయి. ఈ భక్తి మార్గాల్లో నవవిధ భక్తి మార్గ స్వామివారిని చేరుకోవాలని గీతాలను ఈరోజు సమర్పించడం జరిగినది. ఈరోజు ఇటువంటి వారిని ముద్దుగా బాలు అని పిలుచుకుంటారు. ఇంతవరకు నడిపించినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. అలాగే మంచి మంచి పాటలు ఇంకొంచెం ముందు రావాలని మీ నుంచి ఆశిస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాలని మంచి భక్తిరస సంకీర్తనలు ఆవిష్కరణ కార్యక్రమానికి మా దేవాలయాన్ని వేదికగా కూడా మీరు వినియోగించుకోవచ్చు. మా ఆలయ శాశ్వత ధర్మకర్తలైనటువంటి వేలప్రోలు రామ అందరూ కూడా చిరంజీవి బాలకృష్ణని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. ఓం శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సరస్వతీ కటాక్ష సిద్ధిరస్తు. తథాస్తు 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 తథాస్తు. ముందుకు రండి. ధన్యవాదాలు.
ఓకే.
వస్తుంది.
కింద పడింది కదా.